సూర్యుడు అస్తమించిన తర్వాత కొన్ని పనులు చేయకూడదని మన పెద్దలు చెబుతుంటారు. అటువంటి పనులు చేసినట్టయితే లక్ష్మీదేవి ఆగ్రహం చెందుతుందని మన పెద్దలు అంటారు. అందులో ముఖ్యంగా ఏ ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి అసంతృప్తి చెందుతుందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాయంత్రం ఆరు దాటిన తర్వాత కోడిగుడ్లు, ఉప్పు, నూనె, సూది వంటి వస్తువులు ఇంటికి తెచ్చుకోకూడదు. అవి శని స్థానాలని మన పండితులు చెబుతున్నారు. ఇక పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు, మిరపపొడి ఎవ్వరికీ ఇవ్వకూడదట. అవి లక్ష్మీ స్థానాలని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక సూర్యాస్తమయం సమయంలో నిద్రపోవటం మంచిది కాదట. రాక్షస బుద్ధి పెరుగుతుందట. ఈ సమయంలో నిద్రపోతే లక్ష్మీదేవి ఆశీర్వచనాలు లేకుండా పోతాయి. ఆరోగ్యపరంగా కూడా చెడు ప్రభావం పడుతుందని మన పెద్దలు చెబుతున్నారు. ఇక సాయంత్రం వేళలో ఇంటిని ఊడ్చకూడదు. సూర్యుడు అస్తమించిన తర్వాతే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుందని ప్రజలు విశ్వసిస్తారు. ఇదే సమయంలో చీపురుతో ఇల్లు ఊడ్చినట్టయితే ఆ ఇంట్లో సంతోషంతో సహా లక్ష్మీదేవి కూడా బయటకు వెళ్లిపోతుందని పండితులు అంటున్నారు. ఇక గుమ్మంపై కూర్చోకూడదు. ముఖ్యంగా సాయంత్రం వేళలో గుమ్మం మీద కూర్చోవటం లక్ష్మీదేవిని అసంతృప్తికి గురిచేస్తుందట. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంటికి ప్రవేశించే మార్గం ఇదే కనుక. ఇక సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి మొక్కను తాకకూడదట. తులసి మొక్కను పూజించే ఇళ్లలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. సాయంత్రం సమయంలో తులసిని తాకితే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుందని విశ్వసిస్తారు. ఇంకా ముఖ్యంగా అశుభ్రమైన పాత్రలను ఉంచవద్దు. ఎందుకంటే వంటగది ఇంట్లో అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో ఒకటి. ఇక మరిన్ని ఇటువంటి ముఖ్యమైన అంశాల కోసం చూస్తూనే ఉండండి రామరాజ్యం టీవీ.